బ్యాంక్ నుంచి తీసుకునే అప్పులు ఈయన దిగిపోయే నాటికి రెండున్నర లక్షల కోట్లు, ఈయన ఎక్కే నాటికి ఒక లక్ష పంతొమ్మిది వేల కోట్లు, దిగే నాటికి రెండున్నర లక్షల కోట్లు.
హ్మ్. అవును. హ్మ్. అవును.
జగన్మోహన్ రెడ్డి ఎక్కిన తర్వాత త్రీ పాయింట్ ఫైవ్ పర్సెంట్కి అలౌ చేసింది కరోనా కారణంగా రెండు సంవత్సరాలు.
ఆ టూ ఇయర్స్. అవును. హ్మ్.
నిన్న హరీష్ రావు అక్కడ అసెంబ్లీలో చెప్పుకొచ్చాడు ఆ లెక్క.
హ్మ్.
ఒకటిన్నర శాతం ఒక ఏడాది, ఒక శాతం ఇంకొక ఏడాది ఎక్స్ట్రా తీసుకోవడానికి పర్మిషన్ ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకని? డబ్బులు లేవు ఆ రోజున, సంపద.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ కారణంగా ఎక్కువ తీసుకోవడానికి పర్మిషన్ వచ్చింది.
హ్మ్.
దాని ద్వారా తీసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి.
హ్మ్.
ఇందులో ఎక్కడా తేడా లేదు.
హ్మ్.
ఎఫ్ఆర్బిఎం నిబంధనలు ఉల్లంఘించలేదు. లేకపోతే అసలు ఆర్థిక శాఖ నీకు అప్పు తీసుకోవడానికి పర్మిషన్ ఇయ్యదు.
అవును. హ్మ్.
ఒక్క రూపాయి ఎక్కువ తీసుకుంటే ఇప్పుడు చంద్రబాబు టైంలో చిట్ట చివరిలో ఎక్స్ట్రా పదివేల కోట్లు పదిహేను వేల కోట్లు తీసుకున్నారు.
హ్మ్.
నెక్స్ట్ ఇయర్ దాంట్లో అడ్జస్ట్ చేస్తాం.
హ్మ్.
నెక్స్ట్ ఇయర్ jaganకి అది కోత పెట్టారు, అది తగ్గించి తీసుకోవాల్సి వచ్చింది.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి అదేం లేదు.
హ్మ్.
మిగతాలో అప్పులన్నీ ఏంటి? కార్పొరేషన్ల రుణాలు, లేకపోతే కనుక అదేది పెండింగ్లో బిల్లులు, ఇవి.
హ్మ్.
అవి చంద్రబాబు నాయుడు టైంలో కూడా మనం ఒకసారి గుర్తుకు తెచ్చుకుంటే బిల్లులు పెండింగ్లో ఉన్న మా డబ్బులు చంద్రబాబు ఇవ్వలేదు, జగన్మోహన్ రెడ్డి ఇవ్వట్లేదు అని కదా కోర్టులకు వెళ్ళింది.
అవును. హ్మ్.
హైకోర్టులో వేల కేసులు ఏంటి కంటెంప్ట్ కోర్టులు వేసింది?
హ్మ్.
ఎందుకు వేశారు? బిల్లులే కదా.
అవును.
నరేగా బిల్లుల దగ్గర నుంచి ఆ రాజధాని బిల్లుల దాకా ఇవన్నీ రాలేదనే కదా వేసింది.
హ్మ్.
అంటే అప్పుడు కూడా పెండింగ్లో ఉన్నాయనే కదా వేలాది మంది వేశారు కేసులు.
హ్మ్. హ్మ్.
అంటే ఎన్ని ఎన్ని వందల కోట్లు, ఎన్ని వేల కోట్ల రూపాయలు పెండింగ్లో ఉన్నట్టు అప్పుడు కూడా.
అవును. హ్మ్.
మరి అవి లెక్క చూపెట్టలేదు ఆయన రెండున్నర లక్షల కోట్లు.